బీహార్లో మూడోసారి పాగా వేసిండేటటువంటి బీజేపీ, అదే ఎన్డీఏ కూటమి, దక్షిణాదిన అలాగే బెంగాల్లో కూడా తను పాగా వేయడానికి ప్రయత్నం చేస్తుంది అనేటటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. అదే మాటను కూడా బీజేపీ నాయకులు చెబుతూ ఉన్నారు. ఇక్కడ తన విస్తరణలో భాగంగా ఆ తర్వాతి స్థానంలో కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో ఉన్నాయనేటటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ కూడా సర్ను వినియోగిస్తారా, లేక సొంతంగా పార్టీని బలోపేతం చేసుకునేటటువంటి భాగాల్లో భాగంగా చట్ట ప్రయత్నాల్లో భాగంగా ప్రయత్నిస్తారా అనేటటువంటిది వేరే అంశం. బట్ ఇక్కడ నడుస్తున్నది ఏంటంటే బెంగాల్ వద్దకు వచ్చేటప్పటికి బెంగాల్లో 2024లో TMC కి, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి, మమతా బెనర్జీకి బీజేపీ గట్టి పోటీ ఇవ్వగలిగింది. ఈ ప్రయత్నంలో అంటే 2029 ఎన్నికల నాటికి ఖచ్చితంగా గెలుపును సాధించగలుగుతామనేటటువంటి ధీమాతో ఉంది. ఇక్కడ ఏం ప్రయోగాలు చేస్తారు? ఇప్పటికే సర్ను వినియోగిస్తాం తమిళనాడు, తర్వాత పశ్చిమ బెంగాల్లో వినియోగిస్తామనేటటువంటి చెప్పిన విషయం తెలిసిందే. ఎలా వినియోగిస్తారు, ఏం వినియోగిస్తారు అనేటటువంటి అంశాన్ని పక్కన పెడితే, బట్ వీటి మీద బీజేపీ కన్ను పడింది అనేటటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రాంతీయ పార్టీల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. తమిళనాడులో కానివ్వండి, పశ్చిమ బెంగాల్లో కానివ్వండి, ప్రాంతీయ పార్టీల యొక్క స్వభావం విపరీతంగా ఉంటుంది. కాబట్టి ఎట్లా తట్టుకుంటారు దీన్ని అనేటటువంటిది బీజేపీ అనేటటువంటిది చూడాల్సి వస్తుంది. వెరస్ బెంగాల్ విషయానికి వస్తే గట్టి పోటీ ఇచ్చింది అనేటటువంటి మాట, కానీ ఈసారి ప్రయత్నం ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇక తమిళనాడు వైపు వచ్చినట్లయితే దక్షిణ భారతదేశంలో బీజేపీకి అంతగా లేదు, ఎక్సెప్ట్ కర్ణాటక తప్ప. తెలంగాణలో కూడా అటు ఇటు కొట్టుమిట్టాడుతుంది తప్ప స్థిరమైనటువంటిది ఆంధ్రప్రదేశ్లో చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. కూటమి ఉంటే తప్ప వచ్చేటటువంటి బీజేపీకి స్వతహాగా ఉండేటటువంటి బలం లేదనేటటువంటిది స్పష్టమైన విషయం. ఎవరు ఎన్ని విమర్శలైనా చేయనివ్వండి, ఎవరు ఎన్నన్నా మాట్లాడినివ్వండి, ఉండేది అదే. కానీ తమిళనాడు విషయానికి వచ్చేటప్పటికి తమిళనాడులో పుంజుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఇంతకుముందు కనీసం తమిళనాడులో ప్రాంతీయ పార్టీలు తప్ప ఏ పార్టీకి కూడా అంత బలమైనటువంటి నాయకత్వం ఉండేది, బలమైన పార్టీగా కనిపించేది లేదు. కానీ ఈసారి కొంత తమిళనాడులో కూడా ప్రయత్నం చేసింది. ఆ తమిళనాడులో ఏం చేస్తుంది అనేటటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అక్కడ అధ్యక్షుడిని మార్చి రకరకాల మార్పులు అనేటువంటి చేస్తూ వస్తుంది. కేరళ విషయానికి వచ్చేటప్పటికి కేరళలో మతపరమైనటువంటిదే కాకుండా క్రిస్టియన్లు, ముస్లింల ఓట్లను చూరగొంటూనే వేరే ప్రయత్నాలు చేయాలనేటటువంటి ఓట్లను ఆకర్షించడానికి, ఇతర ఓట్లను కూడా తటస్థ ఓట్లను కూడా ఆకర్షించడానికి ప్రయత్నం చేయాలనేటువంటి.